హలో అందరికీ, బయట ఎండలు విపరీతంగా మండిపోతున్నాయి కదా, కాబట్టి మేము ఎక్కువ జ్యూస్లే ప్రిఫర్ చేస్తూ ఉన్నాము. మా పిల్లల కోసమని బయట ఎక్కువగా దొరికే చిరుతిండ్లు అన్నీ కూడా తగ్గించేసి ఓన్లీ జ్యూసులు, ఫ్రూట్సే వాడుతున్నాము ఎక్కువగా. మా క్యాంటీన్లో కూడా చాలా రకాల జ్యూసులు దొరుకుతాయి, కానీ మనం ఇంట్లో చేసుకున్నవి అయితే కొంచెం మంచిగా ఉంటాయి కదా టేస్ట్, అందుకనేసి ఎక్కువగా ఇంట్లోనే చేస్తూ ఉంటాను. ఎప్పుడన్నా ఇంకా చేయనీకి వీలు లేనప్పుడు క్యాంటీన్ నుంచి ఏమన్నా రియల్ ఫ్రూట్ జ్యూసులు తెచ్చుకొని తాగుతూ ఉంటాము. ఈరోజైతే మా పిల్లల కోసమని నేను బనానా మిల్క్ షేక్ చేశాను. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. ప్రాసెస్ చెప్తానండి. బనానాలు ఒక రెండు బనానాలు తీసుకొని అందులో ఒక ఐదారు జీడిపప్పు పలుకులు వేసుకొని కొద్దిగాన్ని పాలు వేసుకొని ఒక టేబుల్ స్పూన్ షుగర్ వేసుకొని అన్నిటినీ కూడా మిక్సీ పట్టుకోవాలి. ఐస్ క్యూబ్స్ కూడా వేసుకోవాలి అందులో కొద్దిగా ఎక్కువగా. అన్నిటినీ మిక్సీ పట్టుకొని పైనుంచి కొద్దిగంత బాదం పప్పు, జీడిపప్పు పలుకుల్ని గార్నిష్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉండే బనానా మిల్క్ షేక్ రెడీ అయిపోతుంది. నచ్చితే లైక్ చేయండి.